మీరు మాట్లాడినా మళ్ళీ ఎవరైనా బెదిరిస్తారా?
ఆగముందు
ఎందుకు మాట్లాడారు అట్లా ఏమైనా ఉంటుందా?
అంత సీన్ లేదు సార్. బెదిరించినా కూడా భయపడేంత చీపు ఏం లేము. కాకపోతే మాకు వచ్చే ఏమైనా నిధులు ఉంటే దాన్ని ఏమైనా ఆపడానికి ప్రయత్నం చేస్తే మాకు తెలియకుండా తొక్కి పెడతారు, ఎదగకుండా తొక్కి పెడతారు. డైరెక్ట్ వచ్చి అడగలేరు, అనలేరు. మేము మా ఇల్లు, మాకు ఇల్లు వచ్చింది కావచ్చు, నాకు నా ఇల్లు క్యాన్సిల్ చేసినా మంచిగా నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటానా? మాకు డాంబర్ రోడ్ కావాలని నేను ధర్నా చేస్తాను. ఇది ఒకటి కరెక్ట్ మీరు స్పీచ్ లో ఇవ్వండి,
ఇప్పుడు ఈ రోడ్డు మంచిగా అయితే నువ్వే సంపాదించుకుని ఇల్లు కట్టుకుంటావు కదా.
కట్టుకుంటా.
అడిగాల్సిన అవసరం లేదు.
అవును, మరి ఇచ్చిన ఇవ్వడము ఓకే, తీసుకోవడం మాకు ఓకే బాధ్యతగా, కానీ రోడ్డు కావాలని మేము కోరుకుంటాను ఫస్ట్. అది అందరికి సంబంధించింది. ఇల్లు అనేది నా ఒక్క కుటుంబానికి సంబంధించింది. నా ఒక్క కుటుంబం కోసం కాకుండా ఊరుకు సంబంధించిన ప్రజల కోసం నేను మాట్లాడతాను. నాకు రోడ్డు కావాలని పోరాడుతాను 100% దాని గురించి. కడియం శ్రీహరిని దూషించినట్టు మాట్లాడడానికి కారణం కూడా ఆయన ఇచ్చిన మాట తప్పింది కాబట్టి నేను అంటున్నా.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఆటో కుటుంబాలు ఇప్పుడు తాటికొండలో?
52 కుటుంబాలు, 52 కుటుంబాలు.
52 మంది. ఇప్పుడు 52 కుటుంబాలు మీ మీద డిపెండ్ అయి ఉన్నాయి. మీరు ఆటో నడుపుతూనే వెళ్తారు అంతే కదా?
అవును సార్, ఊరుకు సంబంధించిన ప్రతి ఒక్కరిని మేమే తీసుకపోతాం, తీసుకొస్తాం.
ఈ 50 కుటుంబాలు కదా సార్, ఇక్కడికి వెళ్ళి రెండు